కవిత జెట్ స్పీడ్, గులాబీని ఇరుకున పెట్టే ప్రణాళికలు, అన్ని వర్గాల నేతలతో వరుస సమావేశాలు, మహిళలపై ప్రత్యేక ఫోకస్ పెట్టిన జాగృతి, jublihills నుంచి రాజకీయ ప్రస్థానం, మైనార్టీ నేతలతోనూ సంప్రదింపులు, స్థానికంలో సత్తా చాటేందుకు ప్రయత్నాలు. కవిత జెట్ స్పీడ్ పెంచింది, ఎందుకంటే అక్కడ కార్ల స్పీడ్ తగ్గిపోయింది. ఇక్కడ ఇప్పుడు కవిత స్పీడ్ పెంచాల్సి వచ్చింది, పెంచింది. దాదాపు నాకు తెలిసి ఒకవేళ కవిత కనుక సీరియస్గా తీసుకొని jublihills ఎలక్షన్లలో పోటీ చేస్తే వీళ్ళ తర్వాత స్థానంలో బీఆర్ఎస్ ఉంటుంది, జాగృతి తర్వాతనే ఉంటుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఈమె మాట్లాడగలుగుతుంది, ఈమె ప్రజలలో పోగలుగుతుంది, వాళ్ళకంటే వాళ్ళ ఓట్లు మొత్తం ఈమె క్యాచ్ చేసేసుకుంటుంది నూటికి నూరు శాతం ఖచ్చితంగా. మీరు చూడండి, మహిళలు మొత్తం అక్కడ బీఆర్ఎస్లో ఉన్న మహిళలు ఎవరెవరైతే ఉన్నారో అందరూ కవిత వెంటనే ఉంటారు. అక్కడ ఏంటంటే ఓన్లీ నాయకులు వాళ్ళు ఏంటంటే మాకు ఎమ్మెల్యే టికెట్లు వస్తాయేమో అన్న ఆశతోని బీఆర్ఎస్లో ఉన్నారు. కానీ దాదాపు మ్యాక్సిమం బీఆర్ఎస్ ఓటర్లు బీఆర్ఎస్కి ఎవరైతే ఉంటారో, ఒక ఫిక్స్డ్ ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఆ మహిళలు వాళ్ళు మొత్తం కవిత వెంటనే ఉంటారు. వాళ్ళు వాస్తవానికి వస్తే కాంగ్రెస్ ఫస్ట్ వస్తుంది, ఫస్ట్ వచ్చి jublihills చేజిక్కించుకుంటుంది. సెకండ్ స్థానంలో పోటీ పడేది ఎవరంటే ఇక్కడ జాగృతి పడుతుంది, అక్కడ బీజేపీ పోటీ పడుతుంది సెకండ్ స్థానానికి. మూడో స్థానానికి బీఆర్ఎస్ పరిమితం అవుతుంది, మూడు నాలుగో స్థానానికి పరిమితం అవుతుంది.